యోహానుసువార్త 6వ అధ్యాయము 71వ వచనం నుండి
యోహాను సువార్త 6వ అధ్యాయము 71వ వచనం నుండి 7వ అధ్యాయము 9వ వచనం వరకు.
7వ అధ్యాయము 9వ వచనము వరకు. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా
సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా
12 మందిలో
12 మందిలో ఒకడై ఉండి
ఒకడై ఉండి ఆయనను అప్పగింపబోవుచుండెను గనుక
ఆయనను అప్పగింపబోచుండెను గనుక
వాని గూర్చియే
వాని గూర్చి
ఆయన ఈ మాట చెప్పెను.
ఆయన
అటు తరువాత యూదులు
అటు తర్వాత యూదులు
ఆయనను చంపవెదికినందున
ఆయన చంపవెతికినందున
యేసు యూదయలో సంచరించనొల్లక
యేసు యూదయలో సంచరింపనొల్లక
గలిలయలో సంచరించుచుండెను.
గలిలయలో సంచరించుచుండెను.
యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక
యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి,
ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు
నీవు చేయుచున్న
నీ శిష్యులను చూచునట్లు
చూసినట్లు
ఈ స్థలము విడిచి
స్థలం విడిచి యూదయకు వెళ్ళుము.
యూదయకు వెళ్ళుము. బహిరంగమున అంగీకరింపబడగోరు వాడెవడును
బహిరంగంగా అంగీకరింపగోరువాడెవడును
తన పని రహస్యమున జరిగింపడు.
తన పని రహస్యం జరిగింపడు.
నీవు ఈ కార్యములు చేయుచున్న యెడల
నీవు ఈ కార్యములు చేయుచున్న
నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి.
నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి.
ఆయన సహోదరులైనను
ఆయన సహోదరులైన
ఆయన యందు విశ్వాసముంచలేదు.
ఆయన యందు విశ్వాసముంచలేదు.
యేసు, నా సమయం ఇంకనూ రాలేదు.
యేసు,
నా సమయం ఇంకనూ రాలేదు.
మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది.
మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంది.
లోకము మిమ్మను ద్వేషింపనేరదు గాని
లోకం మిమ్మల్ని ద్వేషింపదు గాని
దాని క్రియలు చెడ్డవని
నా క్రియలు చెడ్డవని
నేను దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను
నేను దానిని
దాని గూర్చి సాక్ష్యం కనుక
గనుక అది నన్ను ద్వేషించుచున్నది.
అది నన్ను ద్వేషించు.
మీరు పండుగకు వెల్లుడి.
మీరు పండుగకు వెళ్ళి
నా సమయం ఇంకనూ పరిపూర్ణము కాలేదు గనుక
నా
సమయం ఇంకా పరిపూర్ణం కాలేదు కనుక
నేను ఈ పండుగకు
నేను ఈ పండుగకు రాను, ఇప్పుడే వెళ్ళను వారితో చెప్పి
ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పెను. ఆయన వారితో ఇలాగున చెప్పి
ఆయన వారితో ఇలాగును చెప్పి గలిలయలో నిలిచిపోయెను.
గలిలయలో నిలిచిపోయెను.